ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నావా? ఓకేనా? దా.
మా బ్యాక్ కెమెరా పెట్టు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గుడ్ ఈవినింగ్. ఈరోజు వినాయక చవితి కాదు, మీరు వినాయక చవితి కాదు, మీరు జరుపుకున్నారు కాదు, మేము కానీ జరుపుకున్నాం. ఈరోజు మీరు ఏం తిన్నారో లైక్ చేసి చేసి కామెంట్ పెడతండి.
హ్యాపీ వినాయక చవితి.
హ్యాపీ వినాయక చవితి అని చెప్పండి.
హ్యాపీ వినాయక చవితి.
వినాయక చవితి శుభాకాంక్షలు.
హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you.
Hi అండి, ఈరోజు మేము లైవ్ చేస్తున్నాం. అలాగే మీరు లైవ్ చేస్తున్నారు అయితే లైక్ చేసి thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే వినాయక చవితి కాబట్టి మేము లైవ్ ఇస్తున్నాం. అలాగే ఎన్నో విగ్రహాలు ఉంటాయి. అలాగే మా సహాయం కోసం ఎన్నో దాతలు వచ్చి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. తర్వాత ఎంతోమంది వచ్చి యాత్రకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం. హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
స్ఫూర్తికి
హాయ్ ఫ్రెండ్స్, అందరికి good morning, good evening
జర స్ఫూర్తి. Good evening, good evening చెప్పు Spoorthi. Good evening.
చెప్పుమా.
Hi hi hi.
Friends, hi, love you.
Praise the Lord. Love you. Bye.
Bye చెప్పు, బాయ్
అందరు బాగున్నారా?
Bye.
అందరు బాగున్నారా?
బాయ్
Bye. ఆమ్ తిన్నారా?
బా బా.
అందరికి హ్యాపీ వినాయక చవితి చెప్పు. అందరికి happy Vinayaka Chavithi.
Claps.
Claps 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 good claps claps.
Love you, love you.
I love you.
అందరు రండి రండి రండి.
Hi fi కొట్టు.
Hi fi.
వినాయక లోపల
Thank you, thank you, thank you.
Thank you.
అందరు లైవ్లో వచ్చేందుకు మా స్ఫూర్తి thank you చెప్తుంది.
మా వినాయకుడు లోపల అన్నాడు.
చిన్న
జరుగు
వినాయకుడిని
ఫ్రెండ్స్, ఇప్పుడైతే జరుగుతుంది.
మాజీ బట్టలు
నా చూపించాను అలానా? అంత పెద్ద కెమెరాలు బట్టలు వాడుకునే ఎట్టుంటాయి
ఏయ్
ఇటు.
చూడమ్మా. ఇన్నే ఎందుకు ఎప్పుడు గుంజుతా
ఇంకా చాలు చెప్పరి.
చెప్తే నేను చెప్తా నీకు తెలుసా?
తీసుకో, నీకు అదే కదా కూళ్ళు.
ఈడ మా వినాయకుడు.
సామి
చెప్పని.
సరే
మైవా
చెప్పర్రా.
చెప్పు.
ఇది వంటలు వేసారు, చెప్పర్రా.
ఈరోజు వంట చేసిన విష్ణు. ఈరోజు అయితే మాకు ఈరోజు వినాయక చవితి కాబట్టి మాకు పూర్ణం కజ్జికాయలు, అన్నం, బొంగులు చేస్తుంది. మీరు ఏం చేసుకున్నారో కామెంట్లు పెట్టి లైక్ చేయండి, లైక్ చేయండి. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బాయ్.
మైవా ఈరోజు ఉదయాన్నే లేచి 5 గంటలకు పని శుభ్రం చేసుకొని
రా,
ఉదయాన్నే మాకు పూర్ణం అవన్నీ వేసుకొని గ్రైండర్ పట్టేసుకొని పూర్ణం కర్జికాయలు, అన్నం, పప్పు, చిత్రాన్నం, ఉర్లగడ్డ కర్రీ, రసం, పప్పు అన్నీ చేసింది అవ్వ. ఇప్పుడు నైట్కి కూడా మైవా వడియాలు ఉంచుతుంది. ఇదండి వడియాలు అవ్వ. ఇదవ్వ అదో ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, వడియాలు కూడా చేసింది. ఇదండి అవ్వ వడియాలు చేస్తుంది. మాకు కష్టపడి అన్నీ చేస్తుంది అవ్వ మాకు. మీరు మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. పొద్దున్నే లేచి పూజ చేసిందో.